ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్ బి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు అనుకూలమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఆమోదించేలా కార్యాచరణ చేపట్టాలని తెలంగాణ మంత్రివర్గం నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించిన ఉపాధ్యాయులు తల్లిదండ్రుల సమావేశం గిన్నీస్ ప్రపంచ రికార్డు నెలకొల్పిందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. అన్నదాత సుఖీభవ కింద 3 విడతల్లో రైతులకు ఆర్థిక సాయం అందజేస్తామని ఆంధ్రప్రదేశ్ గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. గిరిజన సంక్షేమానికి తెలంగాణ ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క పేర్కొన్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు అనుకూలమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. సింగపూర్లో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి ఏపీ సింగపూర్ బిజినెస్ ఫోరం తరపున భారత పరిశ్రమల సమైక్య సిఐఐ భాగస్వామ్య సమ్మిట్ రోడ్ షోలో గత సాయంకాలం పాల్గొన్నారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అమరావతి సంపద సృష్టించే నగరంగా మారనుందని చెప్పారు. రాష్ట్రంలో అంతరిక్ష, విమానయాన రంగాల్లో పెట్టుబడులకు విస్తృత అవకాశాలు ఉన్నాయని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
High impact investment opportunities in Andhra Pradesh. Amaravati. No other place will get opportunity to build a city. It is a futuristic city. Aerospace. We are having Sriharikota launching pad. By using that, we are creating aerospace city. And defense, we are going in a big way, 5 clusters. Space technology, I told you. Aerospace, India needs so many flights. That is where we want to attract aerospace investment for defense and also civilian applications.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లను అందించేలా కార్యాచరణ చేపట్టాలని తెలంగాణ మంత్రివర్గం నిర్ణయించింది. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధ్యక్షతన హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో మంత్రివర్గం నిన్న సమావేశమై పలు నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. ఈ సమావేశ నిర్ణయాలను మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, కొండా సురేఖ పాతికేయులకు వెల్లడించారు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని, బీసీలకు విద్య, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేస్తూ,
గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ కూడా నిర్ణయం చేసినాం. ఆగస్టు 5, 6, 7 3 రోజులు గౌరవ ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ అడుగుతా ఉన్నారు. రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ అడిగి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి శాసనసభ్యుడు, శాసన మండలి సభ్యుడు, ఎంపీలు, మంత్రులు అందరం కూడా 5, 6, 7 ఢిల్లీకి వెళ్తా ఉన్నాం. గ్రామీణ ప్రాంతాల్లో మనకు వచ్చేటువంటి 42% రిజర్వేషన్ కాపాడుకోవడానికి, అమలు చేసుకోవడానికి ఒక అవకాశాన్ని వినియోగించుకునే బాధ్యత. అందుకే 5, 6, 7 నాడు అందరినీ రమ్మని కోరుతా ఉన్నాం.
అలాగే తెలంగాణలో రవాణా శాఖ అంతర్రాష్ట చెక్పోస్టుల రద్దు, నగరపాలక సంస్థల్లో మైక్రో బ్రూవరీస్ ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందని మంత్రి వివరించారు. పాఠశాల విద్య నుంచి ఉన్నత విద్య వరకు సమగ్ర మార్పులను తీసుకువచ్చే లక్ష్యంతో ప్రవేశపెట్టిన జాతీయ విద్యా విధానం ఎన్ఈపీ ఈ రోజుతో 5 ఏళ్లు పూర్తి చేసుకుంది. 2020 జూలై 29న కేంద్ర ప్రభుత్వం ఈ విధానాన్ని ఆమోదించింది. 21వ శతాబ్దపు అవసరాలకు తగినట్లుగా విస్తృత ఆధారిత, సరళమైన, బహుళ క్రమశిక్షణాయుత విద్య ద్వారా భారతదేశాన్ని విజ్ఞాన శక్తిగా మార్చాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయాలకు అనుగుణంగా జాతీయ విద్యా విధానాన్ని తీసుకువచ్చారు. ఈ విధానం ద్వారా భారత విద్యారంగంలో అనేక సంస్కరణలు చోటు చేసుకున్నాయి. కాగా ఢిల్లీలో జాతీయ విద్యా విధానం 2025వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అఖిల భారతీయ శిక్షా సమాగం కార్యక్రమాన్ని కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ ఈరోజు నిర్వహిస్తోంది. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించిన ఉపాధ్యాయులు తల్లిదండ్రుల సమావేశం అతిపెద్ద సమావేశంగా గిన్నీస్ ప్రపంచ రికార్డును నెలకొల్పిందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఈ గిన్నీస్ రికార్డు ఉపాధ్యాయులకు అంకితమని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా తెలిపారు. ఈ సమావేశంలో 5,34,000 మంది తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారని చెప్పారు. విద్యార్థులు, పూర్వ విద్యార్థులతో ప్రత్యక్షంగా, పరోక్షంగా పాల్గొన్న వారితో సహా మొత్తం 1,50,00,000 మంది భాగస్వాములయ్యారని అన్నారు. జాతీయ విద్యా విధానం 5వ వార్షికోత్సవం నేపథ్యంలో ముందు parent teacher meeting Guinness record సాధించడం ఆనందంగా ఉందని మంత్రి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద 3 విడతల్లో రైతులకు 20,000 రూపాయల ఆర్థిక సాయం అందజేస్తామని ఆంధ్రప్రదేశ్ గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో మంత్రి నిన్న పర్యటించి స్థానిక నాయకులు, కార్యకర్తలతో సమావేశమయ్యారు. తొలి విడత కింద త్వరలోనే రైతుల ఖాతాల్లో 7,000 రూపాయలను జమ చేస్తామని మంత్రి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళ అభిప్రాయాలు కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని ఆ సమస్యలు ఏమైనా వచ్చినా కూడా అవన్నీ పరిష్కారం చేయడానికి వాళ్ళు ముందుకెళ్తున్నాం. అట్లాగే త్వరలోనే అన్నదాత సుఖీభవ కూడా అందించబోతా ఉన్నాం. 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం రైతానికి ఇచ్చే కార్యక్రమంలో తొలి విడతగా 7,000 రూపాయలు అందించబోతా ఉన్నాం. అలాగే ప్రతి ఆటో డ్రైవర్ కూడా 10,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతున్నాం. ఇన్వెస్ట్మెంట్స్ కూడా దాదాపు ఇప్పటికీ 10 లక్షల కోట్ల పైన ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి.
ఆంధ్రప్రదేశ్లో కానిస్టేబుల్ రాత పరీక్ష తుది ఫలితాలను హోంశాఖ మంత్రి వి అనిత అమరావతిలోని రాష్ట సచివాలయంలో ఈరోజు విడుదల చేస్తారు. కాగా కానిస్టేబుళ్ల నియామక ప్రక్రియను తాత్కాలికంగా ఆపివేయాలని గతంలో హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల నేపథ్యంలో ఫలితాలను నిలిపివేశారు. తాజాగా న్యాయ వివాదాలు పరిష్కారం కావడంతో ఫలితాలను ప్రభుత్వం విడుదల చేయనుంది.
గిరిజన సంక్షేమానికి తెలంగాణ ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క తెలిపారు. హైదరాబాద్లోని దామోదర సంజీవయ్య సంక్షేమ భవన్లో 7వ గిరిజన సంక్షేమ సలహా మండలి సమావేశాన్ని నిన్న నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో కలిసి మంత్రి సీతక్క పాల్గొన్నారు. అనంతరం సీతక్క పాతికేయులతో మాట్లాడుతూ ఎస్టీలకు ప్రత్యేక కమిషన్ నియమించాలని, మైదాన ప్రాంతాల్లో సమీకృత గిరిజనాభివృద్ది సంస్థ ఐటీడీఏల ద్వారా ఏర్పాటుకు తీర్మానించామని తెలిపారు. ప్రముఖ కవి, జ్ఞానపీఠ పురస్కార్ గ్రహీత సింగిరెడ్డి నారాయణ రెడ్డి జయంతి ఈరోజు. తెలుగు సాహిత్యానికి ఎనలేని సేవ చేసిన ఆయన 1931 జూలై 29వ తేదీన తెలంగాణలోని కరీంనగర్ జిల్లా హనుమాజీపేటలో జన్మించారు. తెలుగు చలనచిత్రాల్లో కూడా ఎన్నో పాటలు రచించిన ఆయనకు సాహిత్య అకాడమీ పురస్కారం, పద్మశ్రీ, కళాప్రపూర్ణ, పద్మభూషణ్ పురస్కారాలతో పాటు విశ్వంబర కావ్యానికి ప్రతిష్టాత్మకమైన జ్ఞానపీఠ పురస్కారం లభించింది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి పడమటి దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. మరో 4 రోజుల పాటు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. వచ్చే 4 ఏళ్లలో అర్హులైన ప్రతి ఒక్కరికి పక్కా ఇళ్లు అందించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలో ఇళ్ల నిర్మాణాలు, ఇళ్ల పట్టాలు తదితర అంశాలపై అధికారులతో మంత్రి నిన్న సమీక్షించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల చొప్పున స్థలాలు మంజూరు చేసి నిర్మాణానికి 2,50,000 రూపాయల చొప్పున ప్రభుత్వం నగదు మంజూరు చేస్తోందని స్పష్టం చేశారు. అంతర్జాతీయ చదరంగ సమైక్య ఫిడే ప్రపంచ మహిళల చెస్ ఛాంపియన్షిప్ను భారత మహిళా క్రీడాకారిణి దివ్యా దేశ్ముఖ్ గెలుచుకున్నారు. జార్జియాలోని బటుమీలో నిన్న జరిగిన మ్యాచ్లో ఆమె తన ప్రత్యర్థి కోనేరు హంపీపై విజయం సాధించారు. ఫైనల్స్లో వీరిద్దరి మధ్య జరిగిన తొలి ర్యాపిడ్ టై బ్రేకర్ డ్రాగా ముగియగా రెండవ ఆటలో మొత్తం 75 ఎత్తుల్లో దివ్య విజయం సాధించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు అనుకూలమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఆమోదించేలా కార్యాచరణ చేపట్టాలని తెలంగాణ మంత్రివర్గం నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించిన ఉపాధ్యాయులు తల్లిదండ్రుల సమావేశం గిన్నీస్ ప్రపంచ రికార్డు నెలకొల్పిందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు.
అన్నదాత సుఖీభవ కింద 3 విడతల్లో రైతులకు ఆర్థిక సాయం అందజేస్తామని ఆంధ్రప్రదేశ్ గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. గిరిజన సంక్షేమానికి తెలంగాణ ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తుందని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.